మొదటగా సేవాలాల్ సంత్ మహారాజ్ గురు సేవాలాల్ గారి జయంతి ఉత్సవాలకు ఆప్షనల్ హాలిడే ప్రకటించిన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రుల వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే నిధులు రెండింతలా కేటాయించి గిరిజన జాతికి గౌరవించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, డోర్నకల్ గిరిజన జనాభా అత్యధికంగా ఉన్న నియోజకవర్గం, అన్ని రంగాల్లో వెనుకబాటుకు కారణమైంది గత ప్రభుత్వం. ముఖ్యంగా ఇప్పటి వరకు నియోజకవర్గంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ లేదు అధ్యక్ష. ఎలాంటి ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ పారామెడికల్, నర్సింగ్, స్కిల్ ఇంప్రూవ్ అంటే డెవలప్మెంట్ ఎలాంటి విద్యా సంస్థలు అక్కడ నెలకొల్పలేదు. అదేవిధంగా మా నియోజకవర్గం నుండి 60 DBM, 40 DBM రెండు కాలువలు పోతున్నా కానీ గతంలో కాంగ్రెస్ హయాంలో తవ్వించిన కాలువలు తప్ప పూడికలతో కంప చెట్లతో మొత్తం నిండి ఉన్నది. గత 10 సంవత్సరాల్లో ఎక్కడ దాన్ని పట్టించుకున్న పరిస్థితి అక్కడ లేదు అధ్యక్ష. మరి కాలువలు ఉండి కూడా చెరువులు నింపలేని పరిస్థితిలో ఇరిగేషన్ శాఖ వారు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అక్కడ కనబడతా ఉన్నది. అదేవిధంగా వ్యవసాయం, అక్కడ మిర్చి అత్యధికంగా పండించే ఏరియా. అదేవిధంగా మిర్చి అక్కడ పండే మహబూబాద్ డోర్నకల్లో పండే మిర్చికి ప్రపంచంలోనే మంచి గుర్తింపు, తేజ మిర్చికి మంచి గుర్తింపు ఉంది. దాంట్లో నుంచి క్యాన్సర్ సంబంధించిన ఎక్స్ట్రాక్ట్స్ కూడా తీస్తారు అధ్యక్ష. మరి ఆ మిర్చి రైతులు ఒకే నెలలో 28 మంది రైతులు, గిరిజన రైతులు ముఖ్యంగా ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష. మరి ఆ మిర్చి కల్తీ విత్తనాలు కారణం. అదేవిధంగా మరి పండించిన పంటనే ఫ్రీక్వెంట్గా పండించడం వల్ల భూసారం తగ్గిపోవడం, మరి మిర్చి రైతులు గత 10 సంవత్సరాలుగా మరి నష్టపోతున్న పరిస్థితి అక్కడ కనబడతా ఉంది అధ్యక్ష. కాబట్టి అలా రైతులను ఆదుకునే విధంగా సోదరులు చెప్పినట్టు మాకు మిర్చి బోర్డు కూడా మా ఏరియాలో కొంత ఏమన్నా ఆలోచిస్తే రైతులను ఆదుకునే ఒక పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అక్కడ 3 ప్రధాన వాగులు ఆకేరు, మున్నేరు, పాలేరు. ఆ 3 వాగుల్లో గత నాయకుడు ఇసుక దోపిడీ చేసి చెక్ డ్యాంలన్నీ తెగిపోయే విధంగా మరి అక్కడ 3 ఆనకట్టలు, 6 చెక్ డ్యాంలు కూడా మొత్తం గత సంవత్సరం వచ్చిన వరదలతో మరి తెగిపోయి మొత్తం ఫ్లాంక్స్ అన్ని తెగిపోయి మరి ఇప్పుడు ఈరోజు వాగులలో నీరు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి ఆ వాగులను ఇమ్మీడియట్గా రీస్టోర్ చేసి మరి వచ్చే వర్షాకాలానికి రైతులకు ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. గత ప్రభుత్వం మండలానికి 50 పడకల ఆసుపత్రులు, నియోజకవర్గానికి 100 పడకల ఆసుపత్రి ఇస్తామని చెప్పి మరి ఎంతో ముద్దుగా చెప్పారు. కానీ ఎక్కడ రెండు అంటే మొత్తం నియోజకవర్గంలో 2 పిహెచ్సిలు గత కాంగ్రెస్ హయాంలో కట్టినవి ఉన్నాయి. ఒక్కొక్క పిహెచ్సిలో ఒక్కొక్క మెడికల్ ఆఫీసర్ మాత్రమే ఉన్నారు అధ్యక్ష.
మరి 2 లక్షల జనాభా ఉన్న మరి నియోజకవర్గంలో ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్తో సమస్యలు పరిష్కారం కాదు కాబట్టి అక్కడ మెడికల్ ఆఫీసర్స్ని అదేవిధంగా నర్సింగ్ స్టాఫ్ను కూడా రిక్రూట్ చేయాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా డోర్నకల్ నియోజకవర్గం నుండి ఒక నేషనల్ హైవే, అదేవిధంగా సీతారామ ప్రాజెక్ట్ రెండు పోతున్నాయి అధ్యక్ష. మరి ఒకే విలేజ్లో ఒకే సర్వే నెంబర్లో మరి సమానమైన మరి పరిహారం ఇవ్వకుండా అదొక సమస్య. అదేవిధంగా 6 సంవత్సరాల క్రితమే భూమి అక్వైర్ చేశారు కానీ ఎలాంటి చెల్లింపులు ఇంకా గత ప్రభుత్వం చేయలేదు అధ్యక్ష. దాంతో మరి ఆ రోజు 9 లక్షలకు 8 లక్షలకు ఇచ్చేసిన రైతులు ఈరోజు భూముల రేట్లు పెరిగి 40 లక్షల దాకా అయింది అధ్యక్ష. కాబట్టి వారికి ఇప్పటికైనా చెల్లించాలి, లేదంటే వారి పరిహారాన్ని పెంచాలని చెప్పేసి రైతులు డిమాండ్ చేస్తారు అధ్యక్ష. అదేవిధంగా విద్యా సంస్థలు ఐటీఐ కానీ ఇలాంటి కొన్ని గిరిజన ప్రాంతంలో వారికి ప్రత్యేక ఒక మైదాన ప్రాంత ఐటీడీఏ కూడా ఒకటి కేటాయించాలని చెప్పేసి తమరి ద్వారా కోరుతున్న అధ్యక్ష. ఇక భగీరథ సమస్యలు, మరి మిషన్ భగీరథ గ్రిడ్ అబ్బాయపాలెం అనే మా మరిపెడ పక్కనే ఉంది అధ్యక్ష. పాలేరు నుండి అక్కడికి జలాలు తెచ్చి అక్కడి నుండి 16 మండలాలకు అక్కడ నుంచి నీటి సరఫరా చేసే విధంగా ప్లానింగ్ చేయడం జరిగింది. కానీ మరి ఇంకా మెయింటెనెన్స్ మెగావా మన కాంట్రాక్ట్ వారి చేతుల్లోనే ఉంది. మరి 4-5 సంవత్సరాలకి మొత్తం లీకేజ్ అధ్యక్ష. ఇక మెయింటెనెన్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఇక అది ఏ విధంగా మరి మెయింటైన్ అవుతుందో ఒక ఆగమే గోచరమైన పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇంట్రా విలేజ్ స్థాయికి వస్తే సర్పంచ్లకు నిర్వహణ ఇవ్వలేదు గత ప్రభుత్వం, దానికి ప్రత్యేక అధికారి కూడా ఎవరు లేకుండా మరి గ్రామాల్లో తండాల్లో మరి డెలివరీ ప్రాబ్లం కూడా ఉంది అధ్యక్ష. అదేవిధంగా మున్సిపాలిటీలు డోర్నకల్, మరిపెడ రెండు మున్సిపాలిటీలు నూతనంగా ఏర్పడ్డాయి అధ్యక్ష. ఆ రెండు మున్సిపాలిటీలలో మరి సర్వే నెంబర్ 465 దాదాపు ఒక 4000 ఇండ్లు ఉన్నాయి అధ్యక్ష. ఆ ఇండ్లకు హౌస్ నెంబర్ ఇవ్వకపోవడం వల్ల మరి వారికి నల్లాలు కనెక్షన్స్ ఇవ్వక వారి నీటి సరఫరా కూడా ప్రాబ్లం అవుతుంది అధ్యక్ష. మరి అదేవిధంగా మున్సిపాలిటీలలో అత్యధికంగా ట్యాక్స్ వసూలు చేస్తున్నారనే ఒక మరి అపవాదు కూడా ఉన్నది అధ్యక్ష. మరి సమానంగా తగ్గించి సమానంగా అందరినీ తండాలు కూడా కొన్ని మున్సిపాలిటీలు కలిసినాయి అధ్యక్ష. వారు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద కొంచెం శ్రద్ధ చూపించాలని చెప్పేసి కోరుతున్నా అధ్యక్ష. అదేవిధంగా గతంలో పెద్దలు కడియం శ్రీహరి గారు ముఖ్యమంత్రి గారేమో కోర మీసాలు ప్రకటించారు, అదేవిధంగా కురువి దేవస్థానానికి నిధులు కేటాయించడం జరిగింది. కానీ నిధులు ఏమి రాలేదు. కోర మీసాలు మాత్రం మా కడియం శ్రీహరి గారు పెద్దలు వచ్చి మరి ఇచ్చారు. ఆ కోర మీసాలు కూడా ఇప్పుడు లేవు అధ్యక్ష, అవి నాణ్యమైన లేవు, పోయినాయి. అదేవిధంగా మా గత ప్రభుత్వంలో యువ నాయకులు మరి కందికొండ జాతర మరి ఒకసారి సందర్శించి దాన్ని పర్యాటక కేంద్రంగా మారుస్తా, దానికి నిధులు కేటాయిస్తా అని చెప్పారు. కానీ 10 సంవత్సరాలు మళ్ళీ కందికొండను పట్టించుకున్న దాఖలాలు లేవు అధ్యక్ష. కాబట్టి కురివి వీరభద్రుడు మరి అది మన తెలంగాణలోనే మరి పెద్ద అంటే వేములవాడ తర్వాత వీరభద్రుడి ఆలయం పెద్ద ప్రసిద్ధిగాంచింది. కందికొండ జాతర కూడా మంచి టూరిజం ప్లేస్గా మార్చొచ్చు అధ్యక్ష. వాటికి కూడా ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరిపెడ ఇంకా చేయాలన్నా ఇంకా చేయాలి, చాలా చేయాలి. కురివి ఈ 30 సంవత్సరాలకు ఒకే నాయకుడు అక్కడ తిష్ట చేసి మొత్తం నిధులన్నీ కొల్లగొట్టిండు. సరే, అది వేరే సంగతి. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, ప్రభుత్వం కూడా దాని మీద కొంచెం చొరవ చూపాలి. అదేవిధంగా గతంలో మండలాలు ఏర్పడక ముందు మరిపెడ అనేది తాలూకా, ప్రసిద్ధిగాంచిన తాలూకా. అలాంటి తాలూకాను ఒక రెవెన్యూ డివిజన్గా మార్చి మరి మేము తొర్రూరుకి వెళ్ళాల్సి వస్తుంది, లేదంటే మహబూబాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా మరిపెడను మళ్ళీ రెవెన్యూ డివిజన్గా ప్రకటించి అక్కడ ఒక మున్సిపల్ కోర్టు కూడా శాంక్షన్ అయింది అధ్యక్ష. దానికి భూమి కూడా కేటాయించడం జరిగింది. కానీ కేవలం స్టాఫ్ లేక మరి కోర్టు ఇంకా స్టార్ట్ కాని పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ కోర్టు కూడా ఇమ్మీడియట్గా స్టాఫ్ను కేటాయించి నిర్వహించే విధంగా, అదేవిధంగా అధ్యక్ష అక్కడ పంట రైతులు పండించే పంట వరి, మిర్చి తప్ప వేరే పంటలు వేసుకునే పరిస్థితి లేదు అధ్యక్ష. ఎందుకంటే కోతులు. మరి గత ప్రభుత్వంలో హరితహారం అనే ప్రోగ్రాం మంచి ప్రోగ్రాం అధ్యక్ష, గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి మంచి మంచి ప్రోగ్రాం. కానీ చెట్లు మాత్రం మంచి నాణ్యమైన చెట్లు నాటకుండా అది కలప పనికిరాదు, ఆకులు పనికిరాదు, అది దేనికి పనికిరాదు అధ్యక్ష. అలాంటి చెట్లు వేయడం వల్ల కోతులకు మరి ఆశ్రయం దొరకక మొత్తం కిరాణా షాపుల్లో ఉన్న ప్యాకెట్లు ఎత్తుకుపోతున్న అధ్యక్ష, టీఆర్ఎస్ వాళ్ళు ఎత్తుకుపోయినట్టు. అదేవిధంగా మరి పంటలు కూడా మొత్తం కూరగాయలు తినేస్తున్నాయి, అది పంట నాశనం చేస్తుంది. కాబట్టి కోతులకు క్యాస్ట్రేషన్ సెంటర్ కానీ లేదంటే పళ్ళ చెట్లు నాటడం అనే కార్యక్రమాన్ని కానీ తీసుకోవాలి ప్రభుత్వం పరంగా అని చెప్పి తెలియజేస్తున్న అధ్యక్ష. ఇక లాస్ట్కు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు, ఫీల్డ్ అసిస్టెంట్లు మరి గత 18-20 సంవత్సరాల నుండి మరి ఉద్యోగం చేస్తున్నారు, కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు.
మినిస్టర్ గారు,
అయితే అధ్యక్ష మరి వారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేసి వాళ్ళ వయోపరిమితి కూడా అయిపోయింది అధ్యక్ష. వాళ్ళు 20 సంవత్సరాలు సర్వీస్ చేసినాక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాళ్ళు సూట్ గారు. కాబట్టి వారిని రెగ్యులరైజ్ చేసే విధంగా వాళ్ళ వేతనాలు పెంచే విధంగా ఒక చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. చివరికి ఒకటే అధ్యక్ష, గిరిజన మరి మన గిరిజన జాతి ఎక్కువ పార్లమెంట్ మహబూబాబాద్, మరి ఎంటెక్లు పిహెచ్డీలు చేసిన స్కాలర్స్ కూడా 14 సంవత్సరాలు ఉద్యమ సమయంలో మళ్ళీ గత 10 సంవత్సరాలు ఈ నియామకాల నోటిఫికేషన్ల కోసం వేచి చూసి చూసి క్యాటరింగ్ పనులు, హమాలి పనులు చేసుకుంటారు అధ్యక్ష. కాబట్టి ఆ ప్రాంతంలో ఏదైనా ఒక IT hub కానీ లేదంటే ఏదన్నా బయ్యారం ఉక్కు పరిశ్రమ కానీ అలాంటి ఏదన్నా నెలకొల్పే చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్న అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న అధ్యక్ష.